ఉద్యమ నినాదం. 1500 రోజులుగా అమరావతి ఉద్యమానికి ఆటనై పాటనై వస్తున్న నేను ఈరోజు పిలుపునిస్తుంది ఏంటంటే, పెళ్ళ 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 ఉరుముల మెరుపుల అమరావతి ఉద్యమ ప్రస్థానం.
పెల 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 ఉరుముల మెరుపుల అమరావతి ఉద్యమ ప్రస్థానం.
పెళ్ళ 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 ఉరుముల మెరుపుల అమరావతి ఉద్యమ ప్రస్థానం.
పెల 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 ఉరుముల మెరుపుల అమరావతి ఉద్యమ ప్రస్థానం.
ఢమ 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 ఢమరుకునాదం మహిళా రైతుల ధీరత్వం.
డమ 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 డమరుకనాదం మహిళా రైతుల ధీరత్వం.
5 కోట్ల మన ఆంధ్రుల కోసం, 5 కోట్ల మన ఆంధ్రుల కోసం అడుగులు పిడుగులు చేసింది.
5 కోట్ల మన ఆంధ్రుల కోసం అడుగులు పిడుగులు చేసింది.
కదం తొక్కుతూ పదం పాడుతూ రాష్ట్రమంతటా రగిలింది.
పదం తొక్కుతూ పదం పాడుతూ రాష్ట్రమంతటా రగిలింది.
నిర్బంధాలు ఎన్నో పెట్టినా నిర్భయంగా ఎదుర్కొన్నదే.
నిర్బంధాలను
ఎన్నో పెట్టిన నిర్భయంగా ఎదుర్కొన్నది. 1500 రోజులు దాటినా, చెప్పండి, 1500 రోజులు దాటినా పట్టు వదలలే విక్రమార్కులై. అందుకని మనందరం ఒకటే చెప్తున్నాం, ఏమని? అమరావతి దక్కాలంటే, అమరావతి దక్కాలంటే సైకో దిగిపోవాలి అంతే.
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 అందరూ టవల్స్ తీయాలి. చేస్తున్నారు రైతులు శపథం, చేస్తున్నారు రైతులు శపథం, ఈ కూలి ఇక జగను పోవుట ఖాయం. చేస్తున్నారు
రైతుల శపథం ఈ జగన్ పాలనకు అంతం.
చేస్తున్నారు రైతులు శపథం, ఈ జగను పాలనకు అంతం.
చేస్తున్నారు రైతులు శపథం ఈ జగన్ పాలనకు అంతం.
రాజధాని నిర్మాణం కోసం భూమి ఇచ్చారు రైతులు, భూమి
ఇచ్చారు రైతులు.
అది కాలరాయగా చూస్తుంటే చేసినాడు కవాతు,
చేసినాడు కవాతు.
అభివృద్ధి కోసమై ఇచ్చిన భూమిని తాకట్టు పెట్టాడు. అభివృద్ధి కోసమై
ఇచ్చిన భూమిని తాకట్టు పెట్టాడు.
చుట్టూ ముళ్ళ చెట్లను గుంచి ముగాన్ని చేస్తున్నన్నాడు. ఇది తగదని అమరావతి రైతాంగం పోరాటం చేసింది. అందుకనే అమరావతి దక్కాలంటే సైకో దిగిపోవాలి అంతే.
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 యుద్ధం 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 చేద్దామురా, రాజధాని అమరావతికై యుద్ధం చేద్దామురా.
యుద్ధం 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 చేద్దామురా, రాజధాని అమరావతికై యుద్ధం చేద్దామురా.
సమరం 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 చేద్దామురా, రాజధాని అమరావతిపై సమరం చేద్దామురా.
సమరం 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 చేద్దామురా, రాజధాని అమరావతికై పిడికిలి బిగించరా.
1500 రోజులుగా ఇదే కదా మనం చేస్తుంది. కోట్ల గొంతులై కొట్లాడి పిడికిలి బిగించి కదలాలి.
కోట్ల గొంతులై కొట్లాడి పిడికిలి బిగించి కదలాలి.
మన అమరావతి రాజధానికై అందరం ఒకటై నడవాలి.
మన అమరావతి రాజధానికై అందరం ఒకటై నడవాలి.
అన్నదాత రైతన్నల కోసం పిడికిలి ఎత్తి కదలాలి.
యుద్ధం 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 చేద్దామురా, రాజధాని అమరావతికై యుద్ధం చేద్దామురా.
బల బల సమరం సమరం సమరం
సమరం సమరం చేద్దామురా, రాజధాని అమరావతికై పిడికిలి బిగించరా.
అందుకనే 1500 రోజుల ఉద్యమం ఇది తుదిఘట్టం. అందుకనే అమరావతి రైతులు పిలుపునిస్తున్నారు. అసలు ఈ నినాదం ఇచ్చిందే అమరావతి రైతులు. ఏమని? పోవాలి జగను, దిగిపోవాలి జగను.
పోవాలి జగను, దిగిపోవాలి జగను.
పోతవురా జగను, దించేస్తావురా జగను.
పోతవురా జగను, దించేస్తావురా జగను.
అమరావతియే రాజధానిని, వేల ఎకరాల భూమి కావాలని,
వేల ఎకరాల భూముండాలని, వేల ఎకరాల భూముండాలని.
తాడేపల్లిలో ఇంటిని గట్టి అందుబాటులో ఉంటానన్నవు,
అందుబాటులో ఉంటానన్నవు, అందుబాటులో ఉంటానన్నవు.
నువ్వు మాయలోడివి జగను, నువ్వు మాట తప్పావు జగను.
నువ్వు మాయలోడివి జగను, నువ్వు మాట తప్పావు జగను.
దిగిపోయే కాలం జగను. ఎన్ని రోజులుంది? అంతే, దిగిపోయే కాలం జగను, అతి దగ్గరుందయ్య జగను.
పోవాలి జగను, దిగిపోవాలి జగను. పోవాలి జగను, దిగిపోవాలి జగను.
ఇన్నేళ్ళ మీ పరిపాలనలో ప్రజలకు ఒరిగిందేమీ లేదు.
ప్రజలకు ఒరిగిందేమీ లేదు, ప్రజలకు ఒరిగిందేమీ లేదు.
పోలవరానికి దిక్కే లేదు, ఒక ప్రాజెక్ట్ అయినా గట్టన లేదు.
ప్రాజెక్ట్ అయినా కట్టన లేదు, ప్రాజెక్ట్ అయినా కట్టన లేదు.
రోడ్లన్నీ గుంతలమయము, నీ పాలనంతా అస్తవ్యస్తము.
రోడ్లన్నీ గుంతలమయము, నీ పాలనంతా అస్తవ్యస్తము.
ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కిందంట. అయ్యా, ఒక పెళ్ళాంతో కాపురం చేయలేము కానీ ముగ్గురు కావాలట. ఇదే కదా మనం చెప్తుంది. రోడ్లన్నీ గుంతలమయము, నీ పాలనంతా అస్తవ్యస్తము.
రోడ్లన్నీ గుంతలమయము, నీ పాలనంతా అస్తవ్యస్తము.
పరిపాలన చేత గానుగని మూడు రాజధనులంటున్నావు. పోవాలి
పోవాలి జగను, దిగిపోవాలి జగను, పోతవురా జగను, దించేస్తామురా జగను.
చల్
పోవాలి జగను,
దిగిపోవాలి జగను, పోతవురా జగను, దించేస్తామురా జగను.
అయ్యా సుధాకర్ గారు ఈ మధ్య ఎమ్మెల్యేలు మారుస్తున్నాడు. ఎమ్మెల్యేని మార్చిన ఏమీ లాభము ఉండదు.
ఎమ్మెల్యేని మార్చిన ఏమీ లాభం ఉండదు.
సిల్లు బడ్డ కొండలో సుక్క నీరు నిల్వదు. పోవాలి జగను,
జగను, దిగిపోవాలి జగను, పోతవురా జగను, దించేస్తామురా జగను.
మద్యపానమే ఉండదంటివి, ఏరులయ్యి పారించి వేస్తివి.
ఏరులయ్యి పారించి వేస్తివి, ఏరులయ్యి పారించి వేస్తివి.
అధిక ధరలను పెంచనంటివి, ధరల మీద ధర పెంచి వేస్తివి.
ధరల మీద ధర పెంచి వేస్తివి, ధరల మీద ధర పెంచి వేస్తివి.
నువ్వు మాయలోడివి జగను, నువ్వు మాట తప్పావు జగను.
మాయలోడివి జగను, నువ్వు మాట
మాట తప్పావు జగను.
దిగిపోయే కాలం జగను అతి దగ్గరుందయ్య జగను. చల్
పోవాలి జగను, దిగిపోవాలి జగను, పోతవురా జగను, దించేస్తామురా జగను.
మాట తప్పని మడమ తిప్పని నేత వంటివయ్యో, నేనున్నాను విన్నానని అంటూ రంకెలేస్తివయ్యో.
మాట తప్పని మడమ తిప్పని నేత వంటివయ్యో, నేనున్నాను విన్నానని అంటూ రంకెలేసివయ్యో.
మాట తప్పని మడమ తిప్పని నేత వంటివయ్యో, నేనున్నాను విన్నానని అంటూ రంకెలేస్తివయ్యో.
మాట తప్పని మడమ తిప్పని నేత వంటివయ్యో, నేనున్నాను విన్నానని అంటూ రంకెలేసివయ్యో.
అమరావతి దక్కాలంటే, అమరావతి దక్కాలంటే సైకో దిగిపోవాలి అంటే.
అమరావతి దక్కాలంటే సైకో దిగిపోవాలి అంతే.
అమరావతి దక్కాలంటే సైకో దిగిపోవాలి అంటే.
అమరావతి దక్కాలంటే సైకో దిగిపోవాలి అంతే.
జై అమరావతి.
జయ హో అమరావతి.
ధన్యవాదాలండి. నారాయణ ప్రసాద్ గారు, అమరావతి రాజధాని పరిరక్షణ సమితి నాయకులు నారాయణ ప్రసాద్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు ముస్లిం నాయకులు సిబ్లీ గారు.